Global star Ram Charan director Shankar కాంబినేషన్లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ gamechanger. భారీ అంచనాల నడుమ ఈ యొక్క చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల కానుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే మేకర్స్ తాజాగా ఈ యొక్క సినిమా నుంచి ఓ ఫీల్ గుడ్ మెలోడీ సాంగ్ను రిలీజ్ చేశారు. నానా హైరానా అంటూ సాగే ఈ యొక్క పాటను కార్తిక్, శ్రేయా ఘోషాల్ పాడడం జరిగింది. తమన్ సంగీతం సమకూర్చారు. ఇక ఈ యొక్క సాంగ్కు రామజోగయ్య శాస్త్రి చక్కటి సాహిత్యాన్ని అందించడం జరిగింది. ఇదిలా ఉండగా ఈ యొక్క సినిమాలోని మిగతా రెండు సాంగ్స్ కూడా యూత్ను తెగ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా రామచ్చ సాంగ్లో Cherry dressing style, hook steps follow అవుతూ ఎంతోమంది నెట్టింట్లో రీల్స్ చేశారు. అంతగా పాపులర్ అయింది ఈ యొక్క సాంగ్. వైజాగ్లో భారీ సెటప్తో ఫుల్ కలర్ఫుల్ సాంగ్గా షూట్ చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన ప్రమోషన్లు కూడా, ఈవెంట్ కూడా బాగానే ఆకట్టుకుంది. మరోవైపు ఈ యొక్క సినిమాలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. కాలేజ్ స్టూడెంట్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్గా మారిన చరణ్ విలన్ను ఎలా ఎదుర్కొన్నాడనేది ఈ యొక్క సినిమా కథ ద్వారా చూపించబోతున్నట్లు అర్థమైపోతూ ఉంది. మరోవైపు మరో పాత్రలో చెర్రీ ఓ రైతు కథానాయకుడిగా నటించబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క సినిమా టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంది అని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ చూసిన అభిమానులు కూడా ఫుల్ థ్రిల్గా ఫీల్ అయ్యారు. ఇక ఈ యొక్క మూవీలో చరణ్తో పాటు అంజలి, ఏజే సూర్య, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్ర పోషించారు. మ్యూజిక్ సెన్సేషన్ తమన్ సంగీతాన్ని అందించారు ఈ యొక్క చిత్రానికి. శ్రీ వెంకటేశ్వర బ్యానర్పై దిల్ రాజు ఈ యొక్క మూవీని భారీ బడ్జెట్తో నిర్మించడం జరుగుతూ ఉంది. తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో ఈ యొక్క చిత్రం విడుదల కానుంది. ఇక సంక్రాంతి కానుకగా జనవరి 10న ఈ యొక్క చిత్రం విడుదల కానుంది. దీంతో ప్రమోషన్ల ఈవెంట్స్ను కూడా భారీ స్థాయిలో ప్లాన్ చేస్తూ ఉన్నారు మేకర్స్. అయితే తాజాగా విడుదల చేసిన నానా హైరానా సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ను అయితే అందుకుందనే చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక తాజాగా ఈ యొక్క సాంగ్ను రామ్ చరణ్ ఫ్యాన్స్ థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే నానా హైరానా సాంగ్ను రామ్ చరణ్ డయాడ్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని మరి వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇంకా ఫుల్ మూవీ రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో వేచి చూడాలి.